ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు చంద్రగ్రహణం. ఇది నూట యాభై ఏళ్లకోసారి వచ్చే అరుదైన చంద్రగ్రహణం. మరి ఈ ఎఫెక్ట్ ఏ రాశి పైన ఎక్కువ ఉందో ఈ వీడియోలో తెలుసుకుందాం. గ్రహ గమనాన్ని బట్టి సూర్యగ్రహణం, చంద్రగ్రహణాలు ఏర్పడుతూ ఉంటాయి. అలా మంగళవారం అంటే ఈ రోజు చంద్రగ్రహణం ఏర్పడనుంది. ఈ గ్రహణానికి చాలా ప్రాధాన్యత ఉంది. ఇది నూట యాభై ఏళ్ళకు ఒక్కసారి మాత్రమే ఇలాంటి గ్రహణం వస్తుంది. అది కూడా ఆషాఢ మాస పౌర్ణమి అంటే గురు పౌర్ణమి రోజున తొలిసారిగా ఈ గ్రహణం రాబోతుంది. అందుకే ఈ గ్రహణం రోజున ఎలా ఉండాలి, ఎప్పుడు భోజనం చేయాలన్న దానిపై జ్యోతిష్యులు తమ తమ అభిప్రాయాలను కూడా వెల్లడించారు. అదేవిధంగా ఈ గ్రహణ సమయానికి ముందు, గ్రహణ తర్వాత అంటే బుధవారం తెల్లవారుజామున గ్రహణ స్నానం చేయటం ఉత్తమం. ఇక శివ పంచాక్షరి మంత్రాన్ని పఠించడం, గ్రహణ మరుసటి రోజున శివాలయ దర్శనం, రుద్రాభిషేకం, బియ్యం, ఉలవలు, వెండి, నాగపడిగలు వంటి వాటిని బ్రాహ్మణులకు దానం చేయడం ద్వారా గ్రహణం వల్ల కలిగే అరిష్టాలను తొలగించుకోవచ్చని జ్యోతిష్యులు అంటున్నారు. ఇక జంధ్యం వేసుకునే సంప్రదాయం ఉన్న బ్రాహ్మణులు, విశ్వబ్రాహ్మణులు, వైశ్యులు, క్షత్రియులు గ్రహణం విడిచిన తర్వాత తప్పనిసరిగా యజ్ఞోపవీతాన్ని మార్చుకోవాల్సి ఉంటుందని వేద పండితులు అభిప్రాయపడుతున్నారు. ఇకపోతే ఈ చంద్రగ్రహణం ప్రభావం ధనుసు రాశి వారి పైన ఉంటుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. కాబట్టి ఆ రాశి వారు చంద్రగ్రహణం ముగిసిన పిదప శివాలయాలకు వెళ్ళి అర్చన చేయించుకుంటే మంచిది. దేవాలయానికి వెళ్ళలేని వారు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే సరిపోతుంది. సో ఫ్రెండ్స్, ఇదండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.